ఏమి ఇస్తున్నాం, ఏమి ఇయ్యలేకపోతున్నాం, మొక్క మనకి ఎంత ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మొక్క గొప్పతనం తెలుసుకుందాం. మొక్క విత్తనం వేస్తే భూమిని చీల్చుకొని తెలియని కొత్త లోకానికి అడుగు పెడుతుంది. గుప్పెడు ఎరువు వేస్తే, దోసెడు నీళ్లు పోస్తే పులకరించిపోతుంది. పాతాళానికి అంటే మామూలుగా టెర్రస్ గార్డెనింగ్ పైన వేస్తే చిన్న చిన్న ట్రబ్బుల్లో వేసుకోవడం వల్ల పాతాళానికి పాకుపోయే తన వేర్లను ట్రబ్బులో వేశారని కూడా అనుకోకుండా సర్దుకుపోతుంది. తను సర్దుకుపోయేంత గుణం ఉంది. తన కొమ్మను కట్ చేసి వేరే జాతి కొమ్మకు అంటు కట్టి కడితే కూడా జాతి వివక్షత లేకుండా కలుపుకుపోతుంది. పక్షులు గూడు పెట్టుకుంటే చీదరించకుండా హక్కున చేర్చుకుంటుంది. చూడండి, ఎండకు నీడవుతుంది, వానకు గొడుగవుతుంది. కాయలు కాస్తే గర్వపడకుండా తన కొమ్మను నేలకు వంచుతుంది. చెడు గాలిని పీల్చుకుంటుంది, మంచి గాలిని మనకిస్తుంది. చివరికి ఎవరు కాకున్నా సరే మనకు స్థి స్థితిలో కూడా క కట్టె రూపంలో మనతో పాటు కాలి బూడిదవుతుంది. మన పుట్టుక నుండి స్థితి వరకు తోడుగా ఉంటుంది చెట్టు. ప్రకృతిలో తన ధర్మాన్ని పాటిస్తూ ఇతర జీవులకు మనుగడకు ఎంత మేలు చేస్తున్న వృక్షజాతికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. భావితరాల భవిష్యత్తుకు చెట్టు యొక్క గొప్పతనం గొ చాలా ఉంది. మనము ప్రకృతిని కాపాడడం వల్ల రేపు రోజులు అనేటివి ఉంటాయి. నేలను, వృక్షాలను కాపాడకపోతే రేపు అనే రోజులే ఉండవు. ఖచ్చితంగా మనం నేలని, వృక్షజాతిని కాపాడడం వల్ల మనకు ఎంతో మేలు పొందుతాం. లేదంటే నేలను ఇదే విధంగా లేనిపోని మందులు వేసి నష్టపరచడం వల్ల చాలా అంటే చాలా నష్టపోతాం.